Hi friends, welcome back to శ్రీ వారాహి real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికిల్స్ని కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మీ ముందుకి ఒక రెండు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఇందులో మొదటి వెహికల్ వచ్చేసి జాండియర్ కంపెనీకి సంబంధించిన five zero seven five E tractor. దీని యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడలు. వెహికల్ అయితే చాలా మంచి కండిషన్లో ఉంది. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తిరుపతి దగ్గర అయితే ఉండటం జరిగింది. ఈ వెహికల్ సంబంధించిన పేపర్స్ కూడా చాలా క్లియర్గా అయితే ఉండటం జరిగింది. వెహికల్ అయితే చాలా మంచి కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దాంతోపాటు ఈ వీడియోలో సెకండ్ వెహికల్ వచ్చేసి జాండియర్ కంపెనీకి సంబంధించిన five zero seven five E four wheeler tractor. దీని యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మోడలు. ఈ వెహికల్ కూడా చాలా మంచి కండిషన్లో అయితే ఉండటం జరిగింది. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ వెహికల్ కూడా ఉన్న లొకేషన్ వచ్చేసి తిరుపతి దగ్గర అయితే ఉండటం జరిగింది. ఈ రెండు కూడా four wheeler five zero seven five E tractors రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మోడల్ ట్రాక్టర్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై మోడల్ ట్రాక్టర్ వచ్చేసి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్ చెప్తున్నారు. ఇందులో సెకండ్ వెహికల్ వచ్చేసి five zero seven five E four wheeler రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి పదమూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. రెండు వెహికల్స్ కూడా five zero seven five E tractors John Deere కంపెనీకి సంబంధించి. ఈ రెండు వెహికల్స్ అయితే చాలా మంచి కండిషన్లో ఉన్నాయి. రెండు కూడా four wheeler tractors, seventy five H P అయితే వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వెహికల్ ప్రైస్ ఏదైనా తగ్గేది ఉన్నా సరే ఓనర్తో మాట్లాడితే చెప్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.